తీస్తాయో దోమలు చిన్నయే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీస్తాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీస్తాయో దోమలు చిన్నయే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీస్తాయో దోమలు చిన్నవి.
గున్య జబ్బు రాదు చికెన్ తింటే రాదురా.
చికెన్ గుండె జబ్బురా చికెన్ తింటే రాదురా,
అనా గున్య జబ్బు రాదు చికెన్ తింటే రాదురా.
చికెన్ గుండె జబ్బురా చికెన్ తింటే రాదురా.
వైరస్ ఉన్న దోమ కుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీస్తాయో దోమలు చిన్నవి.
ఆహా! డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా.
డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా,
డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా.
డెంగ్యూ దోమరా టైగర్ దాని పేరురా.
పగటి పూట కుట్టి ప్రజల ప్రాణాలు తీస్తదో దోమలు చిన్నయే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీస్తాయో దోమలు చిన్నవి. దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీస్తాయో దోమలు చిన్నవి.
మంచి నీళ్ళ నిలవదో మురికి కాలువ మురుగులో.
మంచి నీళ్ళ నిలువలో మురికి కాలువ మురుగులో,
అదే మంచి నీళ్ళ నిల్వలో మురికి కాలువ మురుగులో.
మంచి నీళ్ళ నిలువలో మురికి కాలువ నిలువలో.
అడి దోమ గుడ్లు పెట్టు కొమ్మనైన నెలవున దోమలు చిన్నయే.
దోమలు చిన్నవి జబ్బులేమో పెద్దవి, నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీస్తాయో దోమలు చిన్నవి.
చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీసయో దోమలు చిన్నయను. చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీసయో దోమలు చిన్నయే.
కాబట్టి దోమలు చిన్నవి అయినా అవి కుడితే వచ్చే జబ్బులు చాలా పెద్దగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వర్షాకాలంలో ఎక్కడ పడితే అక్కడ నీరు నిల్వ ఉంటది, నీరు నిల్వ లేకుండా ఉండాలి. చెత్త కూడా ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ఎందుకంటే మన ఇంట్లో కూరగాయలు కూడా కోసి అక్కడ పడేస్తాం, అవి కుళ్ళిపోయి దోమలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చెత్త అంతా ఒక దగ్గర వేసి మళ్ళీ మన మన చుట్టుపక్కల ట్రాక్టర్ వస్తుంది కాబట్టి పంచాయతీ వారి ట్రాక్టర్ వస్తుంది. అలాగే సాధ్యమైనంత వరకు మన పరిసరాలు శుభ్రంగా ఉంచాలని తెలియజేసుకుంటూ మరో పాటతో మా చెల్లి.
మా ఇంటి.